నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలంగాణ ఉద్యమకారులు gade innaiah గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే kotha prabhakar reddy చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కాంగ్రెస్లోనూ సంచలనంగా మారిన పరిస్థితి. ఇప్పుడు kotha prabhakar reddy ఏమన్నారంటే, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనండి, ప్రభుత్వాన్ని పడగొట్టండి అన్నట్టు చెప్తున్నారని చెప్పేసి కూడా kotha prabhakar reddy అన్నారు. సో ఈ విషయం మీద అటు మంత్రులు, ఎమ్మెల్యేలు ఘాటుగానే స్పందిస్తున్న పరిస్థితి. సో మీరు ఎట్లా చూస్తారు? నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టే అవకాశం ఉందంటారా? అంటే ఏం చెప్తారు?
అంటే kotha prabhakar reddy ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని అనుకోవడం అది ఆయన వ్యక్తిగతమై ఉంటుంది, లేకపోతే ఆయన ఒక బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయడానికో, లేకపోతే ఆయన పబ్లిక్లో ఉండడానికో, తెరమరుగైనటువంటి కనుమరుగైనటువంటి ఎవరు పట్టించుకోనటువంటి ఏదైతే kotha prabhakar reddy ఆయన ఒక మీడియాలో బతకడానికి, మీడియాలో తనను తాను చూయించుకోవడానికి మాట్లాడినట్టుగా అనిపిస్తుంది. కానీ ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకున్నా, లేకపోతే ఇంకేదైనా చేయాలనుకున్నా అయితే పార్టీగా ఏదైనా చేయగలుగుతారు. బీఆర్ఎస్ పార్టీగానో లేకపోతే బీజేపీ పార్టీగానో చేయగలుగుతారు. ఒక వ్యక్తిగా ఏదైతే ఆయన మాట్లాడిన మాటకి ఆయన ఎక్కడ కూడా ఆయనకి ప్రాతినిధ్యం లేదు. అంటే ఒక ఆయన ఎల్పీ లీడర్ కాదు, లేకపోతే పార్టీ ముఖ్య నాయకుడు కాదు, లేకపోతే ఇంకా ఆయన ఒక స్పోక్స్ పర్సన్ కాదు, ఏది కాదు. ఏది కానటువంటి ఒక వ్యక్తి మాట్లాడడమే ఫస్ట్ ఆయన విచక్షణ, విజ్ఞత, బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడినట్టుగా అనిపిస్తున్నది.
అంటే నిప్పు లేనిదే పొగరాదు కదండి.
ఏం కాలబడ్డది నిప్పు? ఇప్పుడు ఏం నిప్పు కాలబడ్డది? ఆయన అసలు ఆయనే ఆయన ఎవరో ఆయనకు తెలియదు అసలు. ఫస్ట్ పార్టీలో ఆయన ఏంటిది, who is he? Kotha Prabhakar Reddy అనే చెప్పబడే వ్యక్తి పార్టీలో ఆయన ఏంటిది?
ఒక దుబ్బాక ఎమ్మెల్యే.
అంతే, నథింగ్. కోటి లింగాల్లో ఆయన ఓ లింగం, బొడి లింగాల్లో ఓ లింగం అన్నట్టే కదా. ఏమున్నది ఆయనకి అక్కడ? ఆయన ఆయన పడిగాపులు కాస్తేనే కేసీఆర్ కలవాడు. ఆయనకి ఏ ఏమున్నది ఆడ? తలతోక లేనోడు మాట్లాడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అనవసరంగా ఏదో మీడియా కన్జంప్షన్ కోసం డైవర్షన్ పాలిటిక్స్. నేను అనుకుంటా అసలు రేవంత్ రెడ్డికి మంచి చేయడానికి మాట్లాడిండేమో అనిపిస్తున్నది.
ఎందుకు?
అంటే ప్రభుత్వాన్ని పడగొట్టడానికి చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం ఉంది కాబట్టి మేము పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలని మేము అందుకోసమే తీసుకొచ్చుకోవాల్సిందని చెప్పుకోవడానికి, ప్రజలు ఒక యాక్సెప్టెన్స్ పొందడానికి చేసినటువంటిది. కానీ ఏమున్నది ఆడ? ఇప్పుడు ఏం కాలబడ్డది? ఒకవైపు ఏమో ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం చేసుకునే సందర్భంలో ఆ పార్టీ అంతా దాని మీద నిమగ్నమై ఉండి దానికోసం పనిచేస్తున్న టైంలో తలతోకలేని స్టేట్మెంట్లు ఇస్తే ఏమున్నది ఆడ? ఒకవైపు నాకు తెలిసినంతవరకు పార్టీ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ సన్నాహక మీటింగ్లో కావచ్చు, లేకపోతే ఫామ్ హౌస్లో చేసిన సమీక్ష సమావేశాలు ఏదైతే జిల్లాల వారీగా సమీక్ష సమావేశాల్లో కూడా ఆయన చాలా స్పష్టంగా కేసీఆర్ మనము ఐదేళ్ళు ఈ ప్రభుత్వాన్ని నడవనిద్దాము, మనం దాన్ని పూర్తిగా విఫలమయ్యేటట్టు విఫలమయ్యే ప పరిస్థితులు వచ్చేటట్టు చేద్దాం, కానీ మనం ఇప్పటికిప్పుడు మనం ఏమీ అటువంటి ప్రయత్నాలు చేయడానికి వీల్లేదు, అవసరం లేదు, మనకేం తొందర లేదని ఆయన ఒకవైపు మొత్తుకుంటా ఉంటే తలతోకలేని పిచ్చి స్టేట్మెంట్ ఇచ్చుకుంటా కూర్చుంటే ఇలా అందరూ ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి అని మాట్లాడాలా, మంత్రులు మాట్లాడా, వాడు మాట్లాడా, వీడు మాట్లాడా, ఎవడు కొంటాడు?
కొనసాగిద్దాం అన్నట్టు.
అంటే రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేటోళ్ళు, చట్టాలను అపహాస్యం చేసేటోళ్ళు, పార్లమెంటరీ వ్యవస్థని అపహాస్యం చేసేటోడు అసలు వీరి మీద కేసు పెట్టాలా?
హ్మ్.
ఇటువంటి విధవలు, ఇటువంటి లుచ్చనాయన్లు, ఇటువంటి రాజ్యాంగం మీద కనీసం గౌరవం లేనటువంటి వాళ్ళు ఎందుకు ఆడుండదు? అంటే రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, ఏజెంట్లు, డబ్బులు ఉన్నోళ్ళు, వ్యాపారస్తులు కొనుక్కోవడానికైనా ఓట్లేసింది
ఓకే.
ఎందుకేనా? అసలు సుమోటోగా అటువంటి స్టేట్మెంట్ చూడగానే హైకోర్టు, సుప్రీంకోర్టు, లేకపోతే జిల్లా కోర్టులో వీళ్ళ మీద కేసులు పెట్టాలి. లేకపోతే ప్రజలు ఎక్కడికక్కడికి వీళ్ళు పార్టీలో వీళ్ళు కూడా ఉత్త గావు గావు అని మరుగుతూ ఉన్నారు, కానీ కేసులు ఎందుకు పెడతలేరు? kotha prabhakar reddy రాజ్యాంగేతర మాటలు మాట్లాడిండు, రా రాజ్యాంగాన్ని ధిక్కరించి మాట్లాడిండు, పార్లమెంటరీ వ్యవస్థని ధిక్కరించి మాట్లాడి ఎందుకు కేసు పెడతలేరు? అసలు కేసులు పెట్టడం అనేది ప్రజలు కూడా ముందుకు వచ్చి, ప్రజా లేకపోతే బుద్ధిజీవులు ముందుకు వచ్చి, జర్నలిస్టులు, లాయర్లు, లాయర్లకు ఏమవుతుంది అసలు? ఎందుకు పెడతలేరు కేసులు? వాళ్ళు రాజ్యాంగాన్ని, న్యాయ వ్యవస్థని కాపాడాల్సిన వాళ్ళు, చట్టాలను కాపాడాల్సిన వాళ్ళు చట్టాన్ని ధిక్కరించి ఇవాళ ఆయన ఏమని ప్రమాణం చేసిండు అసెంబ్లీలో? నేను శాసనపరమైనటువంటి నా విధులు నిర్వహిస్తా, చట్ట రాజ్యాంగబద్ధమైన విలువల్ని కాపాడుతానన్నాడు. మరి ఇది రాజ్యాంగబద్ధమైన విలువలను కాపాడినట్ట? అంటే మీరు మీరేమైనా సంతలో గొర్రెల, పశువుల, మేకల, బర్ర జంతువుల ఎవరు మీరు అసలు? ఎమ్మెల్యే అంటోడు ఎవడు వాడు? మీరు సంతలో జంతువులా? కొనటోడు ఎవడు? అమ్ముడు పోయేటోడు ఎవడు? అసలు తోటి సహచర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా లేకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ ఎందుకు కేసు పెడతలేరు? చట్టం, రాజ్యాంగం ఒకటి ఉంది కదా, చట్టాలు ఉన్నాయి కదా, వాటిని వాడుకోవాలి కదా. ఉత్తానే పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వడం, పొలిటికల్ హంగామా చేయడం తప్ప వాళ్ళు అసలు తీసుకుపోయి లోపల పడేయాల.
నిజంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు బిల్డర్లు అనుకుంటారని మీరు అనుకుంటున్నారా? అంటే ప్రభుత్వాన్ని పడగొట్టాలి, ఎమ్మెల్యేలను తీసుకోవాలి అని చెప్పి.
ఇప్పుడు ఏమైపోయిందంటే రియల్ ఎస్టేటు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, ఏజెంట్లు, విద్యా వ్యాపారం చేసేటోడు, విద్యని అమ్ము అమ్ముకుంటోడు, కొనటోడు, లేకపోతే వైద్యాన్ని అమ్ముకుంటోడు, కొనటోడు ఎవడు అసలు? ఎమ్మెల్యేలు కాదా? అందరు ఎమ్మెల్యేలకు ఉన్నాయి, ఎవరికి లేవు చెప్పు. ఏ ఎమ్మెల్యేకైనా, ఒక్క ఎమ్మెల్యేకైనా విద్యా వ్యాపారం లేదు, వైద్య వ్యాపారం లేదు, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారం లేదు, లేకపోతే ఇంకా అనేక రకాలైనటువంటి పారిశ్రామిక వ్యాపారాలు లేవు అని ఒక్కనైనా చూపెడతారా? మొత్తం మన బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే ఎంఐఎం కావచ్చు, వీళ్ళకి నాకు వ్యాపారం లేదు, నేను సోషల్ సర్వీస్లో ఉన్నా, లేకపోతే నేను ప్ర విద్యని వైద్యాన్ని వ్యాపారం చేసే వృత్తిలోని అంటే ప్రొఫెషన్లో నేను లేను అని ఒక్క ఎమ్మెల్యేని చూపెట్టమనండి. ఎవడున్నాడు చెప్పు ఒక్కడు? ఏదో రకంగా వానికి పార్ట్నర్షిప్ అన్నా ఉంటుంది. అరే ఏకంగా యూనివర్సిటీలే పెడుతున్నారు వీళ్ళు. యూనివర్సిటీలు పెట్టే, ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టే గనులు ఎమ్మెల్యేలు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు. ఓటేసే ఓటర్ అట్లే ఉన్నాడు, వాడు పోటీ చేస్తాడు. రాజ్యాంగం ఏం, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? రాజ్యాంగం ఏం చేస్తుంది? వ్యాపారస్తుల్ని, బ్రోకర్లని, ఇటువంటి కమిషన్దారులని నాయకులను చేస్తే ఏముంటుంది ఆడ? ఒక్కొక్కడు వాడు ఇక్కడ ఈ రాష్ట్రంలో కాదు, వేరే రాష్ట్రాల్లో కూడా, వేరే దేశాల్లో కూడా కాంట్రాక్టులు చేస్తారు. ఓడు ఆర్అండ్బి కాంట్రాక్ట్, ఓడు పంచాయతీరాజ్ కాంట్రాక్ట్, ఓడు నేషనల్ హైవే కాంట్రాక్టు, ఓడు ఇంకో కాంట్రాక్టు, ఓడు ఇంకో కాంట్రాక్టు, ఇరిగేషన్ కాంట్రాక్టు. ఎవరు లేడు చెప్పు. ఆఖరికి మన ఎవరు ఈయన రెవెన్యూ మినిస్టర్ ఏకంగా ఆయనే ఏకంగా రియల్ ఎస్టేట్ పెద్ద వ్యాపారస్తుడైపోయా. ఒక రెవెన్యూ మినిస్టరు రియల్ ఎస్టేట్ వ్యాపార అధిపతి అవుతాడా? ఉంటాడా అసలు? ఉండొచ్చా అట్లా? ఇక దొంగకు తాళ చేతులు ఇచ్చినట్టే కదా, ఏమున్నదాడా? బ్రోకర్లు, ఏజెంట్లు, కమిషన్దారులు, రౌడీలు, గుండాలంతా రాజ్యం ఏలుతుంటే, అందుకనే అంటారు కదా, నేరమే అధికారమే నేరస్తులను చేస్తుంటే నోరుండి ఊరుక కూర్చున్న ప్రతివాడు నేరస్తుడవుతాడు. ఇవాళ ప్రజలందరూ మనందరం నేరస్తులు అవుతున్నాం.
ఎవడేది మాట్లాడొద్దు, ఎవడేది ప్రశ్నించొద్దు, ఎవడేది సలహా ఇవ్వద్దు, ఎవడేది సూచన చేయొద్దు, తప్పనొద్దు, ఒప్పనొద్దు, మంచి అనొద్దు, చెడొద్దు అనొద్దు అనొద్దు. వాళ్ళ భజన చేసుకుంటే కూర్చోవాలి. వాళ్ళకి భజన చేస్తే మంచోళ్ళు, వాళ్ళకి పట్టాభిషేకాలు కడతారు, అవార్డు ఇస్తారు, వాళ్ళకి పదవులు ఇస్తారు, వాళ్ళకి పేద పీటలేసి వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చేస్తారు. ఎప్పుడైనా కానీ ఎవరైనా అసలు నిజమైన శత్ నిజమైన మిత్రుడు ఎవడు అసలు సమాజంలో అంటే మన తప్పుని ఏలెత్తి చూపిన వాడే మన మిత్రుడు. ఆ జ్ఞానం ఏడగలబడ్డది ఇప్పుడు? ఓ ఎమ్మెల్యే మీద మాట్లాడొద్దు, ఓ ఎమ్మెల్సీ మీద మాట్లాడొద్దు, ఓ మంత్రి మీద మాట్లాడొద్దు. మాట్లాడితే కేసులు, మాట్లాడితే జైలు, మాట్లాడితే ఇంకా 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 ఏదో.
కేసులు,
కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో ఒకటి ఆయన అట్లా మాట్లాడడం వందకు వంద శాతం తప్పది. మాట్లాడద్దు ఎప్పుడు కూడా.
ఓకే.
రాజ్యాంగాన్ని ఎవరు, అరే ఒకవైపు ఏమో వీళ్ళు నక్సలైట్లు నక్సలైట్లే మేము రాజ్యాంగాన్ని నమ్మమనేటోళ్ళు వాళ్ళు వాళ్ళు ఒకవైపు వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని నమ్ముతా, దాని మీద ప్రమాణం చేస్తా, అదే నాకు దైవం లాంటిది, నా నా కన్న తల్లిదండ్రుల కంటే, నా కులం కంటే, నా మతం కంటే అన్నిటికంటే గొప్పదని ప్రమాణం చేసేటోళ్ళు వీళ్ళు. రాజ్యాంగాన్ని నమ్మమనేటోళ్ళేమో రాజ్యాంగబద్ధంగా పాలన చేయమని వాళ్ళు అడుగుతున్నారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసేటోడేమో వీళ్ళు మొత్తం రాజ్యాంగాన్ని ప పత పాతాళంలోకి దొక్కుతున్నారు.